Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Y C P పార్టీలో రోజు రోజుకు అంతర్గత విభేదాలు పెరుగుతున్నాయా అని అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత చాలామంది నాయకులు కానీ కార్యకర్తలు కానీ వైసీపీ పార్టీకి దూరంగా, ముఖ్యంగా పార్టీకి సంబంధించిన కార్యకలాపాలకు కూడా దూరంగా ఉండటం జరుగుతోంది అనేది మనందరికీ తెలిసిందే. అయితే కొంతమంది అయితే కారణం జగనన్న అంటూ చెప్తూనే చాలామంది నాయకులు, ముఖ్యంగా ఆళ్ల శ్రీనివాస్, గ్రంథి శ్రీనివాస్, అవంతి శ్రీనివాస్, వాసిరెడ్డి పద్మ ఇట్లా చెప్పుకుంటూ పోతే చాంతాడంత ఉంటుంది లిస్టు. వీళ్ళందరూ కూడా బయటికి వెళ్ళిపోయారు. నెక్స్ట్ సంక్రాంతికి పందెం కోళ్ళు ఏ విధంగా బరిలోకి దిగనున్నాయో వైఎస్ఆర్సీపీ అనే బరిలోంచి సేమ్ అదే సంక్రాంతి పందెం కోళ్ళలా బయటికి రావడానికి కూడా రెడీగా ఉన్నారు. సరే, బొత్స సత్యనారాయణ గారు అన్నట్టు పార్టీ ముఖ్యం, పార్టీలో ఉన్నవాళ్ళు ఉంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్తారు. అది అంత ఈజీ కాదు, అంత ఈజీగా తీసుకోవటం. అయితే ఉన్నవాళ్ళైనా పోనీ సఖ్యంగా ఉంటున్నారా అంటే వాళ్ళు సఖ్యంగా ఉండట్లా. అదే జగన్మోహన్ రెడ్డికి పెద్ద తలకాయ నొప్పిగా మారింది. వెళ్ళేవాళ్ళు పోనీ ప్రశాంతంగా వెళ్తున్నారా? వెళ్ళట్లా. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల్ని, నేతల్ని, నాయకుల్ని ఎవరిని పట్టించుకోలా, అదే పెద్ద మైనస్. ఒక కోటరీని ఏర్పాటు చేసుకొని ఉన్నారు. దానివల్ల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోవాల్సి వచ్చిందని స్పష్టంగా చెప్తూ వెళ్ళిపోయారు, చాలామంది వెళ్ళిపోయారు. అయితే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వీటిని సరిదిద్దుకుంటాడా సరిదిద్దుకోడా అనేది పక్కన పెడితే ఒక ఇష్యూ ఈరోజు మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ఒక కోటరీ ఉంటుంది అనే విషయం మనం నిన్న మాట్లాడుకున్నాం కదా. దాంట్లో ఒక చిన్న కామెంట్ కూడా మీకు చెప్తా. అదేంటంటే, నిన్న విజయసాయి రెడ్డి అనే వ్యక్తి బీజేపీలో చేరబోతున్నారు, బోల్డ్ కేసులు ఉన్నాయి కదా, గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డిని కూడా బీజేపీ వాళ్లే కాపాడారు అనే మాటలు కూడా మనం చాలా విన్నాం. ఆ సందర్భంలోనే నేను ఒక వీడియోకి సంబంధించి విజయసాయి రెడ్డి గతంలో బీజేపీలోకి వెళ్ళిపోతానంటే జగన్మోహన్ రెడ్డి బుజ్జగించి మరీ ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిగా ఉంచి బీజేపీలోకి వెళ్లకుండా ప్లాన్ వేశారు. మరి ఇప్పుడు ఇప్పుడు వస్తున్న అంటే విజయసాయి రెడ్డి మీద వస్తున్న కేసుల నుంచి బయటపడాలి అంటే అతనుకున్న ఒకే ఒక దారి బీజేపీలో జాయిన్ అవ్వటం అనే మాట వినిపిస్తోంది. అయితే ఈ బీజేపీలో చేరటాన్ని జగన్ ఏ విధంగా ఎదుర్కొంటారు ఏంటి అనే ఆలోచనలో ఉన్న టైంలో ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, ఆల్రెడీ ఆ కోటరీలో విజయసాయి రెడ్డి ఎంతో, ఇంకొక వ్యక్తి peddireddy ramachandra Reddy కూడా అంతే. నేను ఒక ఆయన కామెంట్ చేశారు, పెట్టిన తంబుకి లోపల కంటెంట్కి సంబంధం లేదు అని. ఎందుకు సంబంధం లేదు? ఇప్పుడు బీజేపీలోకి చేరే అవకాశాలు లేవంటారా? ఒకసారి జనరల్గా మీరే ఆలోచించండి. కేసుల నుంచి విజయసాయి రెడ్డిని జగన్మోహన్ రెడ్డి రక్షిస్తారా?
ఎవరు రక్షిస్తారు? అతనుకున్న సోర్స్ ఏంటి? ఒకసారి మామూలుగా ఆలోచించండి, చేరే అవకాశాలు ఉన్నాయేమో అని నేను తంబులో క్వశ్చన్ మార్క్ పెట్టా. దానికి కామెంట్ ఆ విధంగా చేశారు. అయితే కంటెంట్కి తంబుకి సంబంధం లేకుండా అయితే ఎప్పుడు ఎన్నడూ జరగదు. కంపల్సరీ రిలేషన్ అనేది రెండింటికి ఉంటుంది. ఎందుకంటే మీరు తంబు బట్టే లోపల కంటెంట్ ఏముందో మీరు చూస్తారు కాబట్టి. అయితే విజయసాయిరెడ్డి BJP లో చేరతారేమో ఈ కేసుల నుండి బయటపడటానికి అనే సందిగ్ధంలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఇంకొక కోటరీ, అంటే కోటరీలో ఇంకొక వ్యక్తి ఇష్యూ ఒకటి బయటకు వచ్చింది. అదేంటో ఒకసారి చూద్దాం. జనంలోకి వెళ్ళాలి అన్న ఉద్దేశంతో డిసెంబర్ పదమూడు, ఇరవై ఏడు, జనవరి మూడు ఈ మూడు రోజుల్లో ఉద్యమాలు చేద్దామని మన జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పారు. ఏమని? జనంలోకి వెళ్ళాలి, కూటమి ప్రభుత్వం ఆరు నెలల్లో ఏమీ చేయలేకపోయింది, విఫలమైంది అని ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ ఎంచుకొని జనంలోకి వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఒక షెడ్యూల్ వేశారు. మరి ఆ షెడ్యూల్ ప్రకారం జరిగిందా జరగలేదా అన్నది ఒకసారి చూద్దాం. పైగా ఇది ఏ జిల్లాకో లేకపోతే ఏ ప్రాంతానికో సంబంధించింది కాదు, రాష్ట్ర వ్యాప్త ఆందోళనకి ఆయన పిలుపునిచ్చారు. మరి అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటి అంటే ఓన్లీ చిత్తూరు జిల్లాకి మాట్లాడుకుందాం. ముఖ్యంగా చిత్తూరు జిల్లాకి ఎందుకో కూడా చెప్తా నేను. యాక్చువల్గా చెప్పాలంటే రాష్ట్ర వ్యాప్త ధర్నాలకి పిలుపునిచ్చారు, వినతి పత్రాలు ఇవ్వాలి, ఈ సమస్య పరిష్కారం కాలేదు అని పదమూడో తారీఖు అయితే రైతుల సమస్య మీద వాళ్ళు ధర్నాలు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో జగన్మోహన్ రెడ్డి బయటకు రాలేదు, సరిపోను పైనుండి మొత్తం అబ్జర్వ్ చేస్తున్నారు. ఏమని మీరు గమనించారో లేదో, సంక్రాంతి తర్వాత జనంలోకి వస్తానన్న జగన్మోహన్ రెడ్డి ముందే ఎందుకు వస్తున్నారు అని ఒకసారి ఒక్క పాయింట్ గమనించండి. ఈ ఉద్యమాల ద్వారా ఎవరు ఏం చేస్తున్నారు అనే ఉద్దేశంతో పసిగట్టడానికే అని ముందే చెప్పారు చాలామంది రాజకీయ విశ్లేషకులు. అనుకున్నట్టుగానే జరిగింది. ఆయన పైనుండి మొత్తం గమనిస్తున్నాడు. అంటే ఈ డిసెంబర్ పదమూడో తారీఖున రైతుల సమస్యల మీద ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ నాయకులు పాల్గొన్నారు, ఎవరెవరు పాల్గొన్నారు, ఎంతమంది కార్యకర్తలు వచ్చారు, అసలు ఏం జరుగుతోంది అనేది ఒక రాయి వేసి చూశారు. ఆ వేసిన రాయిలో చిక్కిన వాళ్ళు ఎవరు అంటే, చిక్కకుండా బయటకు వచ్చేసింది ఎవరు? అవంతి శ్రీనివాస్, గ్రంథి శ్రీనివాస్. మరి చిక్కిన వాళ్ళు ఎవరో తెలుసా? Peddireddy Ramachandra Reddy, RK Roja. అయితే వాళ్ళు ఏ విధంగా చిక్కారో తెలుసా? చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నగిరి అనంగానే RK Roja, పుంగనూరు అనంగానే Peddireddy Ramachandra Reddy. అక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా వీళ్ళిద్దరు కంపల్సరీ చిత్తూరుకు సంబంధించి, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి వీళ్ళిద్దరు చూసుకుంటారు. అయితే రాష్ట్ర వ్యాప్త ధర్నాల్లో భాగంగా, రైతుల సమస్యల్లో భాగంగా కూటమి విఫలమైంది అన్న ఉద్దేశంతో వినతి పత్రాలు అందజేసే క్రమంలో అక్కడ ఏం జరిగింది అంటే, చిత్తూరు జిల్లాలో అసలు వాళ్ళు ప్లాన్ చేసింది వేరట, చాలా భారీ ఎత్తున ప్లాన్ చేశారట. కానీ అసలు ఏమి వాళ్ళు అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి అంట. కార్యకర్తలు లేరుట, నాయకులు లేరుట, కొంచెం పెద్ద పెద్ద నేతలు ఉంటారు కదా వాళ్ళు లేరంట, అసలు ఎవ్వరూ లేరంట.
ఎందుకయ్యా లేరు అంటే అసలు మెయిన్ రీజన్ ఏంటంటే ముందుండి నడిపించే పెద్ద పెద్ద నాయకులే లేరంట. వాళ్ళెవరు? peddireddy ramachandra Reddy కానీ RK Roja కానీ వీళ్ళిద్దరూ లేరంట. చాలామంది ప్రశ్నిస్తుంది ఏంటి అంటే జగన్ కోటరీలో రోజా సంగతి పక్కన పెడితే peddireddy ramachandra Reddy ఉన్నాడు. సో మరి జగన్ పిలుపులో peddireddy ramachandra Reddy ఉద్యమంలో ఎందుకు పాల్గొనలేదు అనేది ఇప్పుడు ప్రశ్న. పదమూడో తారీఖు చిత్తూరు జిల్లాలో చిత్తూరుకు సంబంధించి కలెక్టరేట్ దగ్గర వినతి పత్రాలు అందజేసే విషయంలో peddireddy ramachandra Reddy ఎందుకు లేరు? జగన్ కోటరీలో ఒక మనిషి, ఒక వ్యక్తి అయిన ముఖ్యమైన ఇంపార్టెంట్ పర్సన్ ఎందుకు లేడు? జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్తే అధికారంలో ఉన్నప్పుడు అమలు చేసిన వాళ్ళు ఇప్పుడు అధికారంలో లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఎందుకు ఉద్యమంలో పాల్గొనలేదు? పాల్గొనలేదు సరే, కనీసం కార్యకర్తల్ని కూడగట్టాలి కదా, నాయకుల్ని కూడగట్టాలి కదా, ధర్నాని విజయవంతం చెయ్యాలి కదా, అసలు ఎవరు ఎందుకు చేయలేరు అని. ఓకే, peddireddy ramachandra Reddy గారిని పక్కన పెడదాం. నెక్స్ట్ రోజా గారిని తీసుకుందాం. మరి రోజా ఫైర్ బ్రాండ్, వైఎస్ఆర్సీపీకి ఫైర్ బ్రాండ్ అంటారు. అప్పుడు వెలిగిన దీపం ఇప్పుడు ఎందుకు ఆరిపోయింది? అప్పుడు ఫైర్ బ్రాండ్, మరి ఇప్పుడు ఏమిటి? ఇప్పుడు ఏ బ్రాండ్? ఒకసారి మీరు చెప్పండి. ఎందుకు ముందు లేదు, ఎందుకు రావట్లేదు? శవరాజకీయాలు జరిగినప్పుడు ఆడపిల్లల జీవితాలు రాజకీయాలు ముడిపెట్టడానికే ఈవిడ వస్తుందా అన్న సందేహాలు కలుగుతున్నాయి. ఇప్పుడు సాక్షాత్తు జగనన్నే పిలుపునిచ్చాడు, ఏమని? ఉద్యమాలు చెయ్యాలి అని. మరి RK Roja ఎందుకు రాలేదు, ఎందుకు స్పందించలేదు అనేది ఇంకొందరి ప్రశ్న. పోనీ ఇంకొంతమంది ఏం చెప్తున్నారు, వీళ్ళిద్దరి మధ్య ఆల్రెడీ గతంలోనే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడే వాళ్ళిద్దరికీ పొంతన లేదు, వాళ్ళిద్దరికి మధ్యలో గొడవలు ఉన్నాయి. అంతర్గత విభేదాలు అన్న మాట ఎందుకు వాడాను అంటే, రోజా చూసుకుంటుందిలే అని పెద్దిరెడ్డి, పెద్దిరెడ్డి చూసుకుంటాడులే అని రోజా, ఇద్దరిద్దరు వాదనలు వేసుకొని అసలు కార్యక్రమానికి, ఆ ధర్నా చేసే ఉద్యమానికి దూరంగా ఉన్నారు అన్నట్టుగా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి పైనుంచి ఇది పరిశీలిస్తున్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరికీ క్లాస్ ఇచ్చినట్టుగా కూడా వార్తలు వినపడుతున్నాయి. అసలు వాస్తవం మాత్రం ఇప్పుడు బయటకు రాకపోవచ్చు, ఒక రెండు మూడు రోజుల తర్వాత అయినా సరే వాస్తవాలు అనేది బయటకు వస్తాయి. అదే జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెట్టి ఎవరెవరు ఫెయిల్ అయ్యారు, ఎవరెవరు ఫెయిల్ అవ్వలేదు, ఆయన పిలుపు విని ఎవరైతే ఉద్యమాలు చేశారు ఏంటి అనేది గ్యారంటీగా పక్కాగా సమీక్ష పెడతారు, మీరే చూస్తూ ఉండండి. జగనన్న తీసుకున్న కొన్ని కారణాల వల్ల మనం ఓటమి పాలయ్యాం. ఆ ఓటమి కూడా గౌరవప్రదమైన ఓటమి కాదు. ఓటమిలో కూడా అంట రెండు రకాలు ఉంటాయంట. గౌరవప్రదమైనది అంటే ఒక పది సీట్లు ఐదు సీట్లు తేడాతో, నీచంగా అంటే ఇలా పదకొండు సీట్లు అలాగా. ఇంత నీచమైన ఓటమిని పొందాల్సి వచ్చింది జగనన్న వల్ల అనే అలకలో ఉన్నారు అని కొంతమంది అయితే, peddireddy ramachandra Reddy అయితే పిఎస్సి చైర్మన్గా నిలబెట్టి నన్ను అవమానించారనే బాధలో ఉన్నారని తెలుస్తుంది. RK Roja అయితే ఇదే జగనన్న అప్పుడు పట్టించుకోలేదు ఎవరిని, అందుకే కారణం అని ఇది ఇట్లా రకరకాలుగా వినిపిస్తున్నాయి. కానీ కొంతమంది చెప్పేది ఏంటంటే పెద్దిరెడ్డి కొద్దిగా ఆలోచించే వ్యక్తి. రోజా ఆలోచన లేకపోయినా కొద్దిగా ఉన్నంతలో మాట్లాడగలిగే వ్యక్తి. మాట్లాడలేదు అంటే వెనక ఏ సోర్సు లేదు, విమర్శించడానికి ఏమీ లేదు అని స్పష్టంగా చెప్పొచ్చు. ఇప్పుడు పెద్దిరెడ్డి అనుమానం ఏమై ఉండొచ్చు మీరు చెప్పండి? ఆరు నెలలే టైం ఇచ్చాము కూటమి వాళ్ళకి, ఈ ఆరు నెలల్లో వాళ్ళు ఏం చేయలేదని ప్రశ్నించాలి అనేది మెయిన్. ఇక్కడ వాళ్ళు ఏం చేయలేదంటే ఏం చేస్తాం? ఆల్రెడీ వాళ్ళు అందులో ఉన్నవాళ్లే కదా, ఆ కోటరీలో ఉన్నవాళ్లే. ఒక అమ్మఒడి పథకాన్ని వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పథకాన్ని అమలు చేయడానికి వాళ్ళకి ఆరు నెలలు పట్టింది, వాళ్ళు ఇచ్చిన నవరత్నాల్లో భాగంగా. మరి వీళ్ళకి ఆరు నెలలు అయింది. వీళ్ళు సూపర్ సిక్స్ అన్నారు, మ్యాక్స్ ఒకటి రెండు తప్ప మిగతావన్నీ కొద్దిగా గొప్ప స్టార్ట్ చేసుకుంటూ వచ్చారు. మిగతాయి కూడా ఫ్యూచర్లో చేస్తామని చెప్తున్నారు. మరి విమర్శించడానికి అక్కడ ఏమీ లేదు అని చెప్పొచ్చుగా. డైరెక్ట్గా వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్తున్నారు ఏమని ఏమని విమర్శించాలి, ఏమని వినతి పత్రాలు అందించాలి అని. ఇప్పుడు రోజా ముందుకొచ్చి చిన్న విషయం జరిగితే రోజా ముందుకొచ్చి పెద్ద నోరేసుకొని నాయకుల మీద ఎగబడిపోద్ది. మరి ఇప్పుడు రాలేదంటే అర్థం ఏంటి ఒకసారి చెప్పండి? కూటమి నేతలు సక్సెస్ అయ్యారనేగా. సూపర్ సిక్స్ అంటే మనం కూడా ఒప్పుకోకూడదు, ఎందుకంటే వాళ్ళు అన్ని చేశారు అని ఎవ్వరూ అనట్లా, వాళ్ళు ఒప్పుకోవట్లా, రాజకీయ విశ్లేషకులు ఎవరు చెప్పట్లా. ఉన్నంతలో వాళ్ళకి కలిగినంతలో వాళ్ళ ఆలోచనల పరంగా ఆరు నెలల్లో కొద్దిగో గొప్ప కొద్దిగా రన్నింగ్లో పెట్టారు. అసలు చేయకుండా అయితే ఎవరూ లేరు అనేది కొంతమంది వాదన. అయితే ఈ రోజాకి కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కానీ వాస్తవాలు తెలుసు. ఏమని? ఒక కూటమి ప్రభుత్వానే అని కాదు, ఏ ప్రభుత్వానికైనా కొంత సమయం ఇవ్వాలి. ఈ ఆరు నెలల్లో వాళ్ళు కొన్ని చేశారు అనే వాస్తవాలు వాళ్ళు డైరెక్ట్గా ఒప్పుకున్నట్టు తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చిన ఉద్యమంలో ఎందుకు పాల్గొనలేదు? మొహం చూపించుకోలేక ఏమని విమర్శిస్తారు కూటమి ప్రభుత్వాన్ని? ఒక్కసారి ఆలోచించండి. ఏమని? అయితే అక్కడ రెండు కారణాలు. ఒకటి, అంతర్గత విభేదాలు అయినా ఉండాలి, లేకపోతే కూటమి సక్సెస్ అయ్యింది, కూటమి ప్రభుత్వం ఉన్నంతలో చేయగలిగింది చేస్తుంది, విమర్శించడానికి ఏమీ లేదు అని డైరెక్ట్గా peddireddy ramachandra reddy ఒప్పుకున్నట్టుగా ఉంది. నేను పెట్టే తమ్ము కూడా అలాగే పెడతా, ఒప్పుకున్నట్టే ఒక రకంగా. వాళ్ళు ప్రశ్నించడానికి రాలేదు అంటే అర్థం ఏమిటి? peddireddy ramachandra reddy ఒప్పుకున్నారు, కూటమి ప్రభుత్వం సక్సెస్ అయింది, ఒకటి రెండు హామీలు మినహా అనేది స్పష్టంగా తెలుస్తోంది.